మా ఆవిడ ఒక చిక్కుడుకాయ మొక్క వేసింది. దానికి దానికి గింజలు వచ్చేసి కాయలు వచ్చేసినాయి. చూడటానికి చాలా బాగుంది. అంటే దేశం కాని దేశం వచ్చేసి ఒక చిన్న మొక్క వేసి అది పెద్దదైతే చూడటానికి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. దాంతోపాటు సహజంగా ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఇంటి వెనకాల బ్యాక్ యార్డ్స్ ఉంటాయి. ఇది ఒక మందార మొక్క. చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. సో దీన్ని ఇలా బేస్ వేస్తారన్నమాట. బేస్ వేసి దాంట్లో మొక్కలు వేసేసుకుంటారు, రకరకాల మొక్కలు. ఇదిగోండి, ఇది చూడండి, వీళ్ళు కొన్ని మొక్కలు వేశారు. I mean I think సొరకాయలు అనుకుంటాను. దీన్ని ఇలా బేస్ వేసి, ఇగో బేస్ ఇలాంటిది వేసేసి దాంట్లో ఇలా మట్టి పోసేసి చేస్తారు. ఇది టమోటా మొక్కలు చూడండి ఎంత శ్రద్ధగా వేశారు. ఈ బేసు దీన్ని సపోర్టింగ్ నుంచోవడానికి ఇలాంటి వేసారన్నమాట. దీని పక్కన ఉన్నటువంటి ప్లేసు, దానిలో ఉన్న మొక్కలు చూడటానికి చాలా బాగుంది. మన సబ్స్క్రైబర్స్ చూస్తారని, ఓకే వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేసుకుంటారని నేను తీస్తున్నాను. జై హింద్.